పచ్చిక మీద ఆడుకుంటున్న ఒక కుక్క పిల్లను చూసిన పిల్లి పిల్ల చాలా సంతోషపడింది. అది చక్కగా పచ్చిక మీద దొల్లుతూ ఉంది. ఎంత అదృష్టం, ఎంత స్వేచ్ఛగా ఆడుకుంటుంది అని మురిసిపోయింది. పక్కనే ఉన్న మడుగులోని ఒక బంగారు వర్ణంలో ఉన్న చేప కూడా ఆ కుక్క పిల్ల ఆడుకునే విధానానికి ఎంతో ముచ్చట పడింది. నేనెప్పుడూ నీళ్ళల్లో నాని నాని ఉంటున్నాను, వెచ్చగా ఆ పచ్చిక మీద నేను దొల్లితేనా అనుకుంది. అంతలోనే ఒక పక్షి ఆకాశంలో ఎగురుతూ కుక్క పిల్లని చూసి, చూడు ఎంత అదృష్టం, రెక్కలున్న స్వేచ్ఛగా ఎగురుతున్న ఈ రెక్కలు నిప్పు పుట్టేలాగా ఆహారం కోసం, ఇల్లుని కట్టుకోవడం కోసం నేను ఇంతగా శ్రమ పడుతున్నాను, చూడు ఎంత స్వేచ్ఛగా ఆడుకుంటుందో అని అది కూడా చూసి ముచ్చట పడుతూ ఈర్ష్య పడుతున్నాయి అన్నమాట. వీళ్ళ మాటలన్నీ విన్న పిల్లి ఆశ్చర్యపోయింది. అదేంటి, స్వేచ్ఛ అంటేనే పక్షి, అలాంటి స్వేచ్ఛగా ఉన్న పక్షి కూడా స్వేచ్ఛ లేదు అని బాధపడుతుంది. నీళ్ళంటే ఎంతో చక్కగా నీళ్ళల్లో హాయిగా ఉండాల్సిన చేప కూడా బాధపడుతుంది. మనం ఇందులో ఒక విషయాన్ని మర్చిపోతున్నాం. భగవంతుడు మనకిచ్చిన అవకాశాల్ని, సంతోషాల్ని అవి మనకి సంతోషంగా అనిపించటం లేదు. ఎదుటి వాళ్ళని చూసి మనం ముచ్చట పడుతున్నాం, ఎదుటి వాళ్ళలాగా మనం లేవని బాధపడుతున్నాం. మనకిచ్చిన సంతోషం మనం గుర్తించలేకపోతున్నాం. వాటిని చూసి వీటిని చూసి మనం ఈర్ష్యతో రగిలిపోతున్నాం. అలా కూడదు. చేపకుండే వెసులుబాటు చేపకుంది, పక్షికుండే వెసులుబాటు పక్షికి ఉంది. స్వేచ్ఛ అనేది ఎవరికి వాళ్ళు తీసుకునేది, ఒకళ్ళు ఇచ్చేది కాదు. అది అర్థం కాకే అయోమయ స్థితిలో మనిషి ఈ రోజున కొట్టుమిట్టాడుతున్నారు. <laughs> Okay friends.